భారతదేశ స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భ- సందర్భంగా పాల్వంచ ప్రజలందరికీ, టి టీ నైన్ వీక్షకులందరికీ, పోలీస్ సిబ్బందికి, ప్రజానీకం అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశ స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భ- సందర్భంగా పాల్వంచ ప్రజలందరికీ, టి టీ నైన్ వీక్షకులందరికీ, పోలీస్ సిబ్బందికి, ప్రజానీకం అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశ స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భ- సందర్భంగా పాల్వంచ ప్రజలందరికీ, టి టీ నైన్ వీక్షకులందరికీ, పోలీస్ సిబ్బందికి, ప్రజానీకం అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశ స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భ- సందర్భంగా పాల్వంచ ప్రజలందరికీ, టి టీ నైన్ వీక్షకులందరికీ, పోలీస్ సిబ్బందికి, ప్రజానీకం అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశ స్వాతంత్ర డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భ- సందర్భంగా పాల్వంచ ప్రజలందరికీ.